హాయ్ అండి, నమస్తే. నేను మీ గౌతమి. ఈరోజు ఈ వీడియోలో మనం బాలింతల ఆరోగ్యానికి అలాగే కంటి చూపు సమస్య ఉన్న వాళ్ళకి, జుట్టు రాలే సమస్య ఉన్న వాళ్ళకి బెస్ట్ రెసిపీ అని చెప్పొచ్చండి. ఈ పౌ పౌడర్ని మనం రోజు ఒక ముద్ద తినడం ద్వారా ఈ సమస్యలన్నిటికీ కూడా చెక్ పెట్టొచ్చండి. ఇది చాలా సింపుల్ రెసిపీ, చాలా హెల్తీ కూడా. మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు అందుకోసం ఫస్ట్ ఒక స్పూను ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసాక రెండు స్పూన్ల దాకా ఉద్దిపప్పు, అలాగే రెండు స్పూన్ల దాకా శనగపప్పును వేసి మనం కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇలా కొంచెం వేగాక ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు కూడా వేసి కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. నేను పైన చూపిస్తున్న విధంగా కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు వేయించుకున్న వీటిని మనం ఒక ప్లేట్లోకి పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు మరొక స్పూను ఆయిల్ వేసి ఇప్పుడు నేను ఇక్కడ ఎండుమిర్చి వేస్తున్నానండి. మీకు రుచి చూసుకొని వేసుకోండి. రుచికి సరిపడా ఎండుమిర్చిని కూడా వేసి కొంచెం వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ఎండుమిర్చిని కూడా పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు మరొక స్పూను నూనెను వేసి ఇప్పుడు కరివేపాకును కూడా వేసి మనం కొంచెం క్రిస్పీ టెక్స్చర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలండి. ఇలా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. వేయించుకున్న కరివేపాకుని ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మరొక స్పూను నూనెను వేసి ఒక పెద్ద నిమ్మపండు సైజు చింతపండుని తీసుకున్నానండి. నేను కొంచెం వాష్ చేసి తీసుకున్నాను. దీన్ని కూడా ఒక ముప్పై సెకండ్ల పాటు మనం వేయించుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న చింతపండును కూడా పక్కన ఉంచుకుందాం. ఇందాక మనం వేయించుకున్న ఎండుమిర్చి, శనగపప్పు, ఉద్దిబ్యాళ్ళు, అలాగే ధనియాలు, జీలకర్రని ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేయాలండి. పొడి బాగా మెత్తగా గ్రైండ్ అయిపోవాలి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఇందాక మనం వేయించుకున్న కరివేపాకును కూడా వేసుకొని దీన్ని కూడా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పొడిలోకి చింతపండును కూడా వేసి మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ అంతటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇప్పుడు నేను ఒక హాఫ్ గార్లిక్ని తీసుకున్నానండి. ఆ గార్లిక్ని క్రష్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు క్రష్ చేసిన ఈ వెల్లుల్లిని కూడా మనం ఈ పొడిలోకి వేసి బాగా మిక్స్ చేయాలి. మొత్తం మిక్స్ అయిపోవాలండి, ఎక్కడ ఉండలు లేకుండా మిక్స్ చేసుకున్నాక మనం సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ పొడి తినడం వల్ల చాలా సమస్యలకి మనం చెక్ పెట్టవచ్చండి. ఇది చాలా సింపుల్ రెసిపీ కూడా, బాలింతల ఆరోగ్యానికి దివ్యౌషధం అని చెప్పొచ్చండి. చాలా హెల్తీ. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్లో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా మంచి మంచి రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching.